Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? జబ్బుగా ఉన్న వారి కొరకు ప్రార్థన చేసుకుందాం. సిస్టర్, బ్రదర్, ప్రార్థనలో ఏకీభవించండి. మార్కు 11వ అధ్యాయము 24వ వచనము మన ప్రార్థనలకు ఆధారం. ఓ దేవా, సృష్టికర్త మా తండ్రి, తలపోటు, మాడుపోటు, మతి చంచల్యము, చుండ్రు, దురద, వెంట్రుకలు ఊడిపోవుట, తలకు పేళ్ళు ఎక్కుట, ఈ విధమైన శిరస్సు బాధలున్న వారికి స్వస్థత దయచేదువని నమ్ముచున్నాను. నీకు నమస్కారములు. ఆమెన్. చెవిపోటు, చెవుడు, చెవిలో చీము కారుట, వినపడకపోవుట, ఈ విధమైన జబ్బులు గల వారికి స్వస్థత దయచేదువని నమ్ముచున్నాను. అలాగే చెవిలో స్వస్థత దయచేదువని నమ్ముచున్నాను. కండ్లు కలుగుట, కంటిలో పువ్వులు, కంటి నొప్పి, మంటలు, దురదలు, నీరు కారుట, మసక కనపడుట, దృష్టిహీనత, ఈ మొదలైన వారికి స్వస్థత దయచేదువని నమ్ముచున్నాను. నాసిక జబ్బు, పడిసెము, కొందరికి నాసిక రంధ్రములు పెరుగుట, కాయలుండుట వలన వాటిని డాక్టర్లు కలుచుదురు. అట్టి జబ్బులు ఏవైనా ఉన్న వారికి స్వస్థత దయచేదుమని నమ్ముచున్నాను. ముక్కు రక్తము కారుట, ముక్కు వ్యాధులు బాగు చేయుట నేర్చుకొనుటకు డాక్టర్లు ఉన్నారని వెలుదురు. వారి దగ్గర తగ్గనివి నేనిక్కడ బాగు చేదునని నమ్ముచున్నాను. దగ్గు, క్షయ, రొంప దగ్గు, అన్ని విధములైన దగ్గులు గలవారికి స్వస్థత దయచేదుమని నమ్ముచున్నాను. సంతానము లేని వారికి సంతానము దయచేయము. ఇబ్బంది గలవారికి ఇబ్బంది తీర్చుమని, అప్పులు గలవారికి అప్పులు తీర్చుదువని, విష పురుగులతో బాధపడిన వారికి బాధ నివృత్తి, కోర్టులో అన్యాయము జరిగిన వారికి న్యాయము జరిగింతువని నమ్ముచున్నాను. చేతబడి, బాణామతి, శక్తి పూజ, మెస్మరిజం ఈ మొదలగు వాటి వల్ల హాని పరిహరింతువని నమ్ముచున్నాను. పరీక్షల్లో జయము కలుగు కృప, వివాహములో మంచి ఏర్పాటు కలుగు కృప, కుటుంబం కలహములు తీర్తువని నమ్ముచున్నాను. తండ్రి యేసయ్య, మీటింగులకు రావాలని అనుకుంటే తాకిన వారు రానివ్వరు. అట్టి ఆటంకములు తీసివేతుమని నమ్ముచున్నాను. తల్లిదండ్రులు దుర్గుణాలు, వారిలో జబ్బులు పిల్లలకు రాకుండా చేతువని నమ్ముచున్నాను. ధనాపేక్ష కలిగి ఉండు వారికి అట్టి అపేక్ష తీసివేతువని నమ్ముచున్నాను. గుండెల్లో ఒకరికి ఒక భక్తునికి ధనాపేక్ష కలిగినందున అతనికి చాంచల్యము కలిగినది, ఇంకొకరికి జబ్బు, వేరొకరికి నష్టము, ఇట్టివి అనేకములు కలుగుచున్నవి. ఈ జాబితాలో వాటిని పరిహరితువని నమ్ముచున్నాను. దశమ భాగం ఇవ్వలేని వారు ఇచ్చుట వలె ఆశీర్వదించబడురని నమ్ముచున్నాను. భాగ్యవంతులవుదురని, జీవితాంతము మాకు ప్రతిఫలము కలుగునని నమ్ముచున్నాను. మేము తలుచుకున్న పనులు సఫలము చేయుదువని నమ్ముచున్నాను. ఆమెన్. ఇవన్నీ కూడా యేసునామంలో స్వస్థత పొందామని నమ్ముచున్నాను. ఆమెన్.